ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానాధిపతి అయినటువంటి యేసుక్రీస్తు శ్రేష్టమైన నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇదే నా దేవుని యొక్క వాక్య ధ్యానము. నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైన బహుబలము గలదయ్యుండును. యాకోబు పత్రిక 5వ అధ్యాయము 16వ వచనము. ఇక్కడ యాకోబు భక్తుడు రాస్తూ నీతిమంతుని యొక్క విజ్ఞాపన అని అంటున్నాడు. నీతిమంతుడు అనగా ఎవరైతే యేసుక్రీస్తు దేవుడనియు ఆయన సమస్త మానవాళి యొక్క పాపాన్ని క్షమించి పరిశుద్ధపరచగలుగుతాడు అనేటువంటి విశ్వాసము కలిగి ఆయన యొద్దకు వచ్చి ఎవరైతే ఆయనను విశ్వసిస్తారో, ఆయన యొక్క ఆజ్ఞల ప్రకారం జీవిస్తారో వారినే నీతిమంతులుగా ఇక్కడ చెప్పవచ్చు. అటువంటి జీవితము జీవించేటువంటి వారు మనఃపూర్వకంగా అనగా విశ్వాసము కలిగి దేవుడు నాకు తప్పనిసరిగా ఈ కార్యము చేస్తాడు అని విశ్వాసము కలిగి ఎవరైతే విజ్ఞాపన చేస్తాడో అటువంటి విజ్ఞాపన బహుబలము గలదై ఉండును, కార్యాలను నెరవేరుస్తుంది అని చెప్తాడు ఇక్కడ. అవును ప్రియులారా, విశ్వాసము కలిగినటువంటి ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. మనం ప్రార్థించినప్పుడు ఆయన వినాలి, ఆలకించాలి అంటే మనలో పాపము లేకుండా చూసుకోవాలి. నారక ఉండునట్లు ఆయన చెవులు మందము కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చెను, మీ పాపములు ఆయన ముఖమును మరుగుపరచెను, కనుకనే ఆయన ఆలకింపకున్నాడు అని అంటాడు. కాబట్టి మన హృదయంలో పాపము లేకుండా, పాప హృదయం లేకుండా పరిశుద్ధమైనటువంటి హృదయంతో కనుక ఆయనకు ప్రార్థించినప్పుడు, మనపూర్వకంగా మనం ప్రార్థించినప్పుడు అది బలము గలదై కార్యాలు చేస్తుంది అనే సత్యాన్ని గమనిద్దాం. అందుకనే యేసుక్రీస్తు ఈ లోకంలో తన యొక్క సువార్తను ప్రకటించేటప్పుడు కూడా మీరు విశ్వాసము కలిగిన వారై ఈ కొండ ఎత్తి సముద్రంలో పడవేయబడును అని ఆజ్ఞాపిస్తే అది జరుగుతుంది అని ప్రభువు వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి ఆయన యొద్దకు వచ్చి ప్రార్థించేవారు తప్పనిసరిగా ఈ కార్యక్రమం నాకు జరుగుతుంది, దేవుడు ఇది చేస్తాడు అనేటువంటి విశ్వాసము కలిగిన వారుగా ఉండాలి. ఈ యొక్క పాత నిబంధన గ్రంథంలో కనుక మనం చూసినట్లయితే యెహోషువ అనేటువంటి భక్తుడు మనకి కనపడతాడు. అక్కడ అమోరీయుల 5 రాజులు గిబియోను మీద యుద్ధానికి వచ్చినప్పుడు, ఆ యుద్ధము బాగా జరుగుతున్నప్పుడు, ఈ గిబియోనులు పైచేయిగా ఉన్నప్పుడు సూర్యుడు అస్తమించేటువంటి సమయం వచ్చింది. యుద్ధ నీతి ఏమిటంటే సూర్యుడు అస్తమించిన తరువాత యుద్ధము చేయకూడదు. కానీ యుద్ధము చక్కగా భీకరంగా జరుగుతున్నప్పుడు, ఆ యొక్క అస్తమించేటువంటి సమయం వచ్చినప్పుడు అక్కడ యెహోషువ ప్రార్థన చేస్తూ, యెహోషువ గ్రంథము 10వ అధ్యాయంలో మనం చూడొచ్చు. యెహోవా ఇశ్రాయేలీయుల ఎదుట అమోరీయులను అప్పగించిన దినమున ఇశ్రాయేలీయులు వినుచుండగా యెహోషువ యెహోవాకు ప్రార్థన చేసెను. సూర్యుడా, నీవు గిబియోనులో నిలువుము, చంద్రుడా, నీవు అయ్యాలోను లోయలో నిలువుము. జనులు తమ శత్రువుల మీద పగ తీర్చుకునే వరకు సూర్యుడు నిలిచెను, చంద్రుడు ఆగెను. సూర్యుడు ఆకాశ మధ్యమున నిలిచి ఇంచుమించు ఒక నాడెల్లా అస్తమింప త్వరబడలేదు. యెహోవా ఒక నరుని మనవి వినిన ఆ దినము వంటి దినము దానికి ముందే కానీ దానికి తర్వాతనే కానీ ఉండలేదు అని అంటాడు.
కాబట్టి ఇక్కడ యెహోషువ మనపూర్వకంగా దేవునికి విజ్ఞాపన చేశాడు. వీరు అమోరీయుల మీద గెలవాలి అని అంటే ఆనాడు యుద్ధం జరగాలి ప్రియులారా. సూర్యుడు అడ్డుగా వచ్చాడు కాబట్టి యెహోషువ ప్రార్థిస్తున్నాడు, ప్రభువా సూర్యుడిని గిబియోన్లో నిలవమను, చంద్రుణ్ణి అయ్యాలో ఉండమని ప్రార్థిస్తే దేవుడు ఆ యొక్క ప్రార్థనను ఆలకించి సూర్యుడిని చంద్రుణ్ణి ఒకరోజు ఆపేశాడు. తద్వారా వారు గొప్ప విజయాన్ని పొందినట్లుగా మనం చూడవచ్చు. కాబట్టి మనము కూడా విశ్వాస సహితమైనటువంటి ప్రార్థన కనుక మనం చేస్తే దేవుడు అద్భుత కార్యాలు చేస్తాడు. అంతేకాకుండా ఏలియా గురించి అక్కడ మాట్లాడుతూ ఏలియా మన వంటి స్వభావం కలిగిన వాడే అని అంటాడు. అనగా మానవుని యొక్క స్వభావం కలిగిన వాడే, కానీ విశ్వాసముతో ప్రార్థించాడు. ఆ యొక్క ప్రార్థనకు జవాబును పొందుకున్నాడు ప్రియులారా. ఈ యొక్క మొదటి రాజుల గ్రంథం 17లో చూస్తే ఏలియా అహాబు నద్దకు వచ్చి, ఎవని సన్నిధిని నేను నిలవబడి ఉన్నానో ఇశ్రాయేలు దేవుడైన ఆ యెహోవా జీవముతోడు నా మాట ప్రకారముగాక ఈ సంవత్సరంలో మంచైనను వర్షమైనను పడదని ప్రకటించాను అనేటువంటి మాట మనం చూడవచ్చు. కాబట్టి ఎప్పుడైతే ప్రకటించాడో, వర్షం పడదని ఆజ్ఞ ఇచ్చాడో, 3.5 సంవత్సరాలు వర్షము పడనటువంటి స్థితి అక్కడ మనం చూస్తున్నాం. తర్వాత మళ్ళీ ప్రార్థించగానే వర్షాన్ని కుమ్మరించినట్లుగా మనం చూడవచ్చు. కాబట్టి ఈ లోకంలో జీవిస్తున్నటువంటి మనము కూడా విశ్వాస సహితమైనటువంటి ప్రార్థన గొప్ప కార్యాలు చేస్తుందనే సత్యాన్ని గమనించాలి. అందుకనే ప్రభువు వద్దకు వచ్చేవారు తనకేమైనా దొరుకుతుందేమో అని కాకుండా విశ్వాసం కలిగి ప్రభువుని ఆశ్రయిస్తే ఆయన తప్పనిసరిగా మన కార్యాన్ని నెరవేరుస్తాడు అనేటువంటి సత్యాన్ని, విశ్వాసాన్ని కలిగి ఆయన వద్దకు రావాలంటాడు. కాబట్టి మనము కూడా ప్రార్థించేటప్పుడు ప్రభు నాకు ఏదైనా ఇస్తాడేమో అనేటువంటి విశ్వాసం కాకుండా ప్రభు నాకు తప్పనిసరిగా ఇస్తాడు, ప్రభు నేను అడిగినటువంటి కార్యం చేస్తాడనే విశ్వాసంతో ఆయన యొద్దకు వద్దాం. మన యొక్క ప్రతి అవసరత ఆయన సన్నిధిలో తీర్చుకుందాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమగల మా తండ్రి, మీరు ఇచ్చినటువంటి శ్రేష్టమైన కొద్ది మాటలు బట్టి మీకు వందనాలు తండ్రి. ఇదిగోనైనా నీతిమంతుని యొక్క విజ్ఞాపన బహు బలము గలదై ఉంటుంది అని అన్నావు ప్రభా. కాబట్టి మేము కూడా నీతిమంతులముగా ఉండి నైనా ప్రార్థించి మీ నుంచి మేలులు పొందుకునే భాగ్యం దయచేయ, ప్రతి అవసరత మీ నామంలో తీసుకునే భాగ్యం దయచేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. గాడ్.